నమస్కారం. వాసవదత్త రమణ కధలకు స్వాగతం, సుస్వాగతం. ఇవాళ నా స్వాగతం సంపుటిలోని ఏడవ కథ పరిధి. ఈ కథని ఇప్పుడు మీరు వినబోతున్నారు. ఏప్రిల్ రెండు వేల పది స్వాతి మాసపత్రికలో పరిధి కథ ప్రచురించబడింది. ఇక కథలోకి వెళదామా? అశ్విని, ఏమిటి మరీ అంత పరిశీలనగా చూస్తున్నావు? కౌండిన్య వెనక నుంచి వచ్చి అడిగాడు. పక్కన రావుగారికి ఏదో పోస్ట్ అనుకుంటానండి, ఏదో పుస్తకం మన పోస్ట్ బాక్స్లో వేసేశారు. చేతిలో పుస్తకాన్ని ఇటు అటు తిప్పుతూ అన్నాను. వాళ్ళు నార్త్ టూర్ వెళ్ళారు కదా, పదిహేను రోజుల వరకు రారుగా. అలాగే ఉంచు, వచ్చాక ఇచ్చేద్దాన్లే. ఇంతకీ ఏమిటి ఇంకా వెతుకుతున్నావు? అబ్బే ఏం లేదు. అతని చూపుల నుంచి తప్పించుకుంటూ లోపలికి నడిచాను. లేదు, ఏదో ఉంది. ఏమిటా కార్డు? నీ చేతిలో ఉన్నదేంటి? ఇలా ఇవ్వు అందుకోబోయాడు అతను. నేను దాచడానికి ప్రయత్నం చేసి అతని చేతిలో ఓడిపోయాను. అతను కార్డు చేతిలోకి తీసుకుని, మీ కథ భ్రమ ప్రచురణకు స్వీకరించబడలేదు అని చదువుతూ ఫక్కుమని నవ్వాడు. నిజం చెప్పొద్దు, ఇలాంటప్పుడే నాకు ఒళ్ళు మండిపోతుంది. ఆ కోపం మీద నాకు ఉడుకుమొత్తనం తన్నుకొచ్చి గబుక్కున కళ్ళలో నీళ్లు తిరిగాయి. చటుక్కున తల తిప్పేశాను. అరే అశ్విని, అంతలోనే అంత కోపమేమిటి అంటూ నన్ను దగ్గరగా తిప్పుకుంటూ నా కళ్ళలో నీళ్లు చూసి మళ్లీ గట్టిగా నవ్వేశాడు. రోషంగా తలెత్తి అతనేదో గట్టిగా అనబోయి దుఃఖం తన్నుకురాగా అలాగే కిటికీ కానుకొని నిలబడిపోయాను. ఏంటోయ్ మరి అంత ఏడుపా? చిన్న పిల్లలాగా ఏడుస్తున్నావు తెలుసా? నీకు తెలుసో తెలీదో, పెద్ద పెద్ద రచయితలు కూడా ఇప్పటికీ కొన్ని కొన్ని కథలు ఇంకా తిరస్కరిస్తూనే ఉంటాయట. మీకే ఏం తెలీదు, అంత పెద్ద రచయితలువి వాళ్ళవెందుకు తిరగొడతారు? పోనీలే, నాకు తెలీదు, నేనైతే రైటర్ని కాదు, కానీ నా భార్య అశ్విని కాబోయే బిగ్ Writer కదా, తనకైతే అన్నీ తెలుసు. కానీ ఒక్క మాట చెప్పనా ఈ రచయిత్రికి, జీవితంలో మంచి కానీ చెడు కానీ ఏది జరిగినా కొంచెం స్పోర్టివ్గా తీసుకోవాలమ్మడు. Try try and try again and again my dear. అంతేకాని ఇలా కళ్ళలో నీళ్ళేమిటి? భుజం తడుతున్నట్టుగా అన్నాడు. నెమ్మదిగా నా తల అతని గుండె మీద వాలింది. అతని రెండు చేతులు నన్ను అపురూపంగా చుట్టేసుకున్నాయి. రేపు నేను ఆఫీస్కి వెళ్ళగానే మళ్ళీ రీరైట్ చెయ్యి, ఇంకా ఆలోచించి కొన్ని కొన్ని మార్పులు చేసి చూడు, ఈసారి తప్పకుండా పబ్లిష్ అవుతుంది, ఓకేనా అన్నాడు మృదువుగా. చిన్న విషయాలైనా కొన్ని కొన్ని మనసుని పట్టేసి చాలా బాధిస్తాయి. అలాంటప్పుడు ఇతరులు సానుభూతి అండ మనకి చాలా అవసరం అనిపిస్తుంది. నా రెండు చేతులు అతని మెడ చుట్టూ పూలమాలలా పెనవేసి నేను బాగానే రాస్తున్నాను, కానీ ఎందుకో తిరిగి వచ్చేస్తున్నాయి వృద్ధ కంఠంతో అన్నాను. కరెక్టే, కానీ మళ్ళీ ఇంకోసారి చదువు, లోపం ఎక్కడుందో నీకే తెలిసొస్తుంది కదా. ఓకేనా? పిచ్చి పిల్ల, చిన్న విషయమైనా కూడా తట్టుకోలేవు కదా. అతన్ని హత్తుకుపోయి అలాగే నిలబడిపోయాను. మర్నాడు అతను ఆఫీస్కి వెళ్ళిపోయాక పనులన్నీ ముగించుకుని సోఫాలో కూర్చుని పేపర్ చూస్తూ ఉంటే నిన్న పోస్ట్లో వచ్చిన పుస్తకం కనిపించింది. యథాలాపంగా చూస్తుంటే ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీహర్షకి ఈ ఏడాది ఉత్తమ పారిశ్రామికవేత్తగా గవర్నర్ గారి చేత బహుమతి ప్రదానం అని ఫోటోలో కింద రాసి ఉంది. శ్రీహర్ష, నాకు తెలిసిన శ్రీహర్ష ఇంత ఎత్తుకు ఎదిగాడా? ఇన్నేళ్ల తర్వాత ఈ పత్రికలో ఇలా కనపడ్డమేమిటి? నేను సంభ్రమాశ్చర్యాలలో మునిగిపోయాను. నా మనసంతా నా చిన్నతనంలోకి, శ్రీహర్షతో నాకున్న అనుబంధంలోకి, నా గతంలోకి వేగంగా పరుగు తీసింది. నేను స్కూల్లో చదువుతున్నప్పుడే మా పక్కింట్లోనే ఉండేవాళ్ళు శ్రీహర్ష వాళ్ళు. వాళ్ళది దిగువ మధ్య తరగతి కుటుంబం, మాదేమో సంపన్న కుటుంబం. మా అమ్మ ఊరు శ్రీహర్ష వాళ్ళ అమ్మగారి ఊరు ఒకటే కావడం వల్ల మా కుటుంబంతో వాళ్ళకి మంచి అనుబంధమే ఉండేది. ఆవిడెప్పుడూ మా ఇంటికి తరచుగా వస్తూనే ఉంటూ ఉండేది. ఆవిడ వెనకాలే శ్రీహర్ష కూడా వస్తూ ఉండేవాడు. అలా మా చిన్నతనం నుంచే మేం మంచి స్నేహితులం అయిపోయాం. డబ్బుకు లోటు లేకపోవడమో, నాన్నగారి గారాబమో నాకు తెలియదు, కానీ అన్ని విధాలుగా నాదే పైచేయిగా ఉండాలన్న మొండి పట్టుదల మటుకు నాకు చిన్నతనం నుంచి ఎక్కువగానే ఉండేది. దానికి తోడు ముక్కు మీద కోపం విపరీతంగా ఎక్కువ. ఏ మాటకైనా చర్రుమని లేచిపోతూ ఉండేదాన్ని. ఇవన్నీ ఉన్నా కూడా అతనొక్కడే నన్ను ఓపిగ్గా భరించగలిగేవాడు. స్వతహాగా నేను తెలివైన దాన్ని, అందుకే అన్ని విషయాల్లోనూ అతన్ని గట్టిగా దబాయించేసి నా పనులన్నీ చకాచకా చేయించేసుకునేదాన్ని. అతను కూడా నేను ఏం చెబితే అది తూచా తప్పకుండా చేసేసేవాడు. ఒక పక్క పార్ట్ టైం ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని కూడా పోషిస్తూ ప్రైవేటుగా డిగ్రీ కట్టి సెకండ్ క్లాస్లో పాస్ అయ్యాడు. అతను పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి కావడం, నేను డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వడం ఏకకాలంలో జరిగాయి. ఏదో చిన్న కంపెనీలో ఉద్యోగంలోకి చేరిపోయాడు శ్రీహర్ష. కానీ పాపం అతని ఇంటి పరిస్థితులు ఏమాత్రం అనుకూలంగా లేవు. పెళ్లికి ఎదిగిన ఇద్దరు చెల్లెళ్ళు, రిటైర్ అయిన తండ్రి, చదువుకుంటున్న తమ్ముళ్ళు ఉన్నారు. అతని మనసులో ఎంత బాధపడుతున్నా కూడా నా ముందు మటుకు ఎప్పుడూ వ్యక్తపరిచేవాడు కాదు. అతను చాలా గుట్టు మనిషి. మా అమ్మకు మటుకు శ్రీహర్ష అంటే చాలా అభిమానం. ఓసారి ఎప్పుడో మాటల సందర్భంలో, అశ్విని, నీకు శ్రీహర్ష లాంటి నెమ్మదైన మొగుడు దొరకాలే అంది గబుక్కున. కళ్ళెత్తి అమ్మవంక చాలా కోపంగా చూశాను. నిజానికి శ్రీహర్షని నేనెప్పుడూ అటువంటి దృష్టితో చూడలేదు. బహుశా అతను మాకన్నా తక్కువ స్థాయిలో ఉన్నాడనో, నా ఊహలు చాలా అందనంత ఎత్తులో ఉన్నాయేమో, ఇవన్నీ నాకు తెలియదు. కానీ అమ్మ మాటలకు మటుకు నాకు చాలా కోపం వచ్చేసింది. ఇంతలో అనుకోకుండా ఒక మంచి సంబంధం రావడం, మా ఇంట్లో అందరికీ కౌండిన్య చాలా నచ్చడంతో నా పెళ్ళి హఠాత్తుగా నిశ్చయమైంది. సమయం తక్కువగా ఉండడంతో అందరం పెళ్లి ఏర్పాట్లలో మునిగిపోయాం. నేను షాపింగు, ఫ్రెండ్స్ని పిలవడాలు, ఆ హడావిడిలో పరుగులు పెడుతున్నాను. పెళ్లికి ఒక వారం రోజులు ఉందనగా ఒకరోజు లాన్లో కూర్చుని శుభలేఖల మీద అడ్రస్సులు రాస్తూ ఉంటే శ్రీహర్ష నా దగ్గరికి వచ్చాడు. హలో శ్రీ, రా రా అన్నాను చిరునవ్వుతో. మనిషిని చూస్తే బాగా నలిగిపోయినట్టున్నాడు. ప్రయాణపు బడలికేమో అనుకుంటూ, ఏమిటి నెల రోజుల పైనే ఆఫీస్ క్యాంప్ వేసేశావు, వెళ్ళిన పనంతా అయిందా పలకరింపుగా అన్నాను. కానీ అతని దగ్గర నుంచి సమాధానమే లేదు. అలా కళ్ళు దించుకుని నేల మీదకు చూస్తూ కూర్చున్నాడు. పెళ్లి శుభలేఖ అతని చేతికిస్తూ, చూడు శ్రీహర్ష, ఎంత హఠాత్తుగా నా పెళ్లి కుదిరిపోయిందో. ఇదిగో శుభలేఖ, సాయంత్రం నన్ను బయటికి తీసుకెళ్ళడానికి కౌండిన్య వస్తాన్నారు, అప్పుడు నీకు అతన్ని పరిచయం చేస్తానే మురిపెంగా అన్నాను. అతని కళ్ళు ఈర్ష్యతో రెపరెపలాడినట్టుగా అనిపించింది నాకు. అతని వాలకం చూడగానే కూడా కొద్దిగా అనుమానం వేసింది. ఏమైంది శ్రీ, ఎందుకలా ఉన్నావు? అంతే, అగ్నిపర్వతంలా పేలాడు. నేనేమవ్వాలనుకున్నావు అశ్విని? చిన్నప్పటి నుంచి నిన్ను అభిమానించుకుంటూ ఆరాధిస్తూ ఉన్నానే, నన్ను ఇంతగా మోసం చేస్తావనుకోలేదు. దానికి కారణం నాకు డబ్బు లేదనే కదా. నేను సంపాదించి తెచ్చి చూపిస్తాను. ఇప్పటికైనా నాకు ఒక్క అవకాశం ఇస్తావా? అతని మాటలకి నేను మ్రాన్పడిపోయాను. శ్రీ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు? కనీసం ఒక్క శాతమైనా అతని మనసులో ఇలాంటి ఊహ నా పట్ల ఉందని నేను కనిపెట్టలేకపోయినందుకు, అది మొగ్గలోనే తుంచనందుకు, ఎంతో తెలివైన దాన్ని ఇంత తెలివి తక్కువగా చేశానేమిటి అని అనుకుని నన్ను నేను చాలాసేపు నిందించుకుంటూనే ఉన్నాను. కలిసిమెలిసి పెరిగాం, సరదాగా మన బాల్యాన్ని గడిపాం. ఎప్పుడూ పొరపాటుగా కూడా అతనికి అలాంటి ఆశ కానీ ఎటువంటి ఆస్కారం కానీ నేను కల్పించలేదే. మరి ఎందుకు ఇలా ఊహించుకున్నావు? నాకు కోపం తన్నుకు రాగా గట్టిగా అడిగేశాను. నా ఆవేశాన్ని చూసి అతను కొద్దిగా జంకాడు. లేదు లేదు అశ్విని, నువ్వు ఎప్పుడూ నాతో అలా ప్రవర్తించలేదు. కానీ నా మనసులో మటుకు ఆ ఊహ ఉంది. నేనే కొద్ది రోజులైతే నా మనసులో మాట నీకు చెప్దామనుకున్నాను. ఇంతలోనే నీ పెళ్లి నిశ్చయం అయిపోవడం అన్నది నాకు షాక్ కొట్టేసినట్టుగా ఉంది అన్నాడు ఆవేదనగా.
అమ్మయ్య అనుకుని నేను అప్పటికి నెమ్మదిగా ఊపిరి పీల్చుకున్నాను. అతన్ని ఎప్పుడూ కూడా నేను ఒక మంచి స్నేహితుడిగానే భావించాను, కానీ ఎప్పుడూ వేరే దృష్టితో అతన్ని నేను ఎప్పుడూ చూడలేదు. అదే మాట అతనికి చెప్పాను. జరిగింది మర్చిపోమని, మన మధ్య ఉన్న స్నేహానికి ఎటువంటి చెడు మరకలు పుయ్యొద్దని అతనికి నచ్చజెప్పాను. విన్నాడు. కానీ తన బీదరికమే తనకు శాపమైందని తనను తాను నిందించుకుంటూ చెమ్మగిల్లిన కళ్ళతో వెళ్ళిపోయాడు. అతను అలా వేదనగా వెళ్ళిపోతూ ఉంటే నా మనసంతా గట్టిగా పిండినట్లయింది. ఎంతైనా అతను నా చిన్ననాటి స్నేహితుడు. అతని మనసు నాకు తెలిసినంతగా ఇంకెవ్వరికీ తెలీదు. పైకి ఏమీ చెప్పడు, లోలోపల బాధపడిపోతాడు, బాధతో కుమిలిపోతాడు. అయ్యో, ఎందుకు ఇలా జరిగింది? నేనెందుకు అతని మనసులో ఇలా ఉందని కనిపెట్టలేకపోయాను? ఈ ప్రశ్న నన్ను పదే పదే వేధించసాగింది. ఆ పూట నేను అన్నం తినలేకపోయాను. నా ఆలోచనల్లోనే సాయంత్రం అయిపోయింది. సరే, కౌండిన్య వస్తాడని గబగబగా తయారయ్యి తొలిసారిగా అతనితో నేను బయటికి వెళ్ళాను. అతని మృదు స్వభావంతో, అతని చల్లటి మాటలతో నా మనసులోని వేదన కాస్త తగ్గి సేద తీరినట్టుగా అనిపించింది. కాసేపు మాట్లాడుకుని బయట భోజనం చేసి నన్ను ఇంటి దగ్గర దింపేసి నన్ను వదల్లేక వదల్లేక వెనక్కి తిరిగి చూసుకుంటూ కౌండిన్య వెళ్ళాడు. నాకు ఆ క్షణం నా జీవితంలో మర్చిపోలేని అపురూప క్షణంగా అనిపించింది. ఇంటి లోపలికి వెళుతూనే శ్రీహర్షతో జరిగిన ఘర్షణ జ్ఞాపకం రాగా మళ్ళీ నాకు అశాంతిగా అనిపించింది. ఇంట్లో ఏ అలికిడి లేదు. నాన్న గదిలో ఏదో పుస్తకం చదువుకుంటున్నారు. అమ్మ లోపల వంటిట్లో ఉన్నట్టుంది. కాళ్ళు కడుక్కుని నాన్న గదిలోకి వెళ్ళాను. అలికిడి విని, అమ్మా కౌండిన్య వచ్చాడా అంటూ గబుక్కును లేవబోతూ అన్నారు. లేదు నాన్న, దింపేసి వెళ్ళిపోయారు ఆయన పక్కగా కూర్చుంటూ అన్నాను. ఎలా అనిపించాడు? బా మాట్లాడాడమ్మా అన్నారు నాన్న. ఆ అంటూ నెమ్మదిగా ఆయన చేయి మీద తలవాల్చి అలాగే పడుకున్నాను. నా చెంపలు ఆప్యాయంగా నిర్ముతూ, పెళ్లి కావాల్సిందానివి ఏమిటి ఇంకా చిన్నపిల్లలా ప్రవర్తిస్తున్నావు? నా కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. అవి నా బుగ్గల మీదుగా జారి ఆయన చేతులను తడపడం మొదలుపెట్టాయి. శ్రీహర్ష దురుసు ప్రవర్తన, కౌండిన్య అనురాగం, నాన్న ఆప్యాయత నన్ను ఒక్కసారిగా చుట్టుముట్టేసి నన్ను ఉక్కిరి బిక్కిరి చేసేశాయి. ఏరా ఏమైంది? కౌండిన్య నీకు నచ్చలేదా? నాన్న కంగారుగా అన్నాడు. నేను ఒక్క క్షణం ఏం మాట్లాడలేకపోయాను. అశ్విని, నేనున్నాను కదమ్మా, నీకోసం ఎన్ని సముద్రాలైనా ఈదుకుని రాగలను. నీకు కావాల్సింది నేను తెచ్చిపెట్టగలను. అయినా ఎలాంటి సమస్య వచ్చినా ముందు అసలు ఎప్పుడు ఏడవకూడదు. నువ్వు ధైర్యంగా ఉండాలి. నువ్వు చిన్నప్పటి అశ్వినివి కాదు కదా, పెద్దదానివి అవుతున్నావు. కౌండిన్య నచ్చాడా నచ్చలేదా చెప్పమ్మా, నా వీపు మీద రాస్తూ నాన్న ఆలోచనగా అన్నాడు. ఇంక నేను ఆగలేకపోయాను.
శ్రీహర్ష అన్న మాటలన్నీ కూడా ఆయనకి చెప్పేశాను. నాన్న గంభీరంగా విన్నారు. నాకప్పటికి కొద్దిగా నిశ్చింత కలిగి ఊపిరాడుతున్నట్టుగా అనిపించింది. అంతా విన్నాక నాన్న నన్ను ఒక ప్రశ్న అడిగారు. ఈ పెళ్లి నీకు కుదిరింది, ఒక వారం పది రోజుల్లో నీ పెళ్లి అని అనుకోకు. శ్రీహర్ష మీద నీకేమైనా ఇష్టం ఉందా? అదొక్కటి నాకు చెప్పు. ఉంటే మిగతా విషయాలు నేను చూసుకుంటాను అన్నారాయన. నేను గబగబగా తల అడ్డంగా ఊపేస్తూ, లేదు లేదు నాన్న, నేను ఎప్పుడూ అతన్ని కేవలం స్నేహితుడిగానే చూశాను కానీ మరో దృష్టితో ఎప్పుడూ చూడలేదు. నా మనసులో నేను ప్రతిష్ఠించుకున్న మొదటి రూపం కౌండిన్యదే నాన్న. నాన్న నా వంక చాలా సంతృప్తిగా చూశారు. కూతురు తన అంచనా దాటిపోలేదన్న ఆనందాన్ని, తన పెంపకం పట్ల విశ్వాసాన్ని ఆయన కళ్ళలో నేను చూడగలిగాను. ఈ విషయాన్ని ఇక్కడితో మర్చిపో అశ్విని, ఇంకే ఆలోచన పెట్టుకోకుండా హాయిగా పడుకో, శ్రీహర్షతో నేను మాట్లాడతానులే అంటూ నన్ను గదిలోకి తీసుకెళ్లి పడుకోబెట్టి దుప్పటి కప్పి తలుపు దగ్గరేసి వెళ్ళిపోయాడు నాన్న. నాన్న నిజంగా ఏం మాట్లాడాడో నాకు తెలియదు కానీ మర్నాటి నుంచి శ్రీహర్ష నా పెళ్లి పనుల్లో చాలా చురుగ్గా పాల్గొన్నాడు. అన్నీ తానే అయి తిరిగాడు. మా పెళ్లి వైభవంగా జరిగింది. పెళ్ళవగానే మేము హనీమూన్కి కూడా వెళ్ళి వచ్చాం. తిరిగి వచ్చాక అన్ని రోజుల తర్వాత అమ్మని, నాన్నని, చెల్లాయిని చూసిన నా మనసు ఆనందంతో నిండిపోయింది. కొద్ది రోజులు సరదాగా గడిచిన తర్వాత నాకు తెలిసింది, శ్రీహర్షకి పెద్ద బట్టల కంపెనీలో అకౌంట్స్ మేనేజర్గా ఉద్యోగం వచ్చిందని, అక్కడ కంపెనీ క్వార్టర్స్ కూడా ఇచ్చారని, కుటుంబంతో సహా అందరూ అక్కడికి వెళ్ళిపోయారని. విషయం విన్నాక ఒక పక్క ఆనందం కలిగింది, మరో పక్క అతన్ని కలవలేనందుకు నాకు బాధ కూడా కలిగింది. కాపురానికి వెళుతుంటే అందరి గుండెల్లో ఒదిగిపోయి వెక్కి వెక్కి ఏడ్చేశాను. వట్టి పిచ్చిది, ఊరికే బెంగపడిపోతుంది అమ్మ వణికే కంఠంతో నన్ను అక్కును చేర్చుకుంటూ బాధగా అంది. అక్కా హ్యాపీ లైఫ్ లే అక్కా, ఏడవకు, బావగారు నీ వంక చూసి నవ్వుతున్నారు అంటూ చెల్లాయి నన్ను హాస్యం ఆడింది. ఒక నెల రోజుల తర్వాత ఢిల్లీలో నేను కాపురం పెట్టడం, కౌండిన్య అనురాగంలో నేను సర్వం మరిచి ఈ సంసార సాగరంలో మునిగిపోవడం జరిగాయి. మా పెళ్ళే అప్పుడే ఏడేళ్లు దాటుతోంది. కౌండిన్య ఉద్యోగం మారడంతో మేం మళ్ళీ ఈ మధ్యనే హైదరాబాద్కి చేరిపోయాం. గతం నుంచి తేరుకుంటూ ఇహలోకంలోకి వచ్చాను. ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు ఈ పత్రికలో శ్రీహర్ష ఫోటో చూసిన నా మనసు ఆనందంతో పొంగి పొరలిపోయింది. ఈ ఫోటోను బట్టి చూస్తుంటే శ్రీహర్ష హైదరాబాదులోనే ఉన్నాడనిపిస్తోంది. సాయంత్రం కౌండిన్య రాగానే ఎదురెళ్ళి కాఫీ ఇచ్చేసి శ్రీహర్ష ఫోటో చూపించి సంబరంగా అతని విషయాలన్నీ చెప్పాను. ఏళ్లు నిండిన మా పరిణయ బంధం మాకు ఒకరి మీద ఒకరికి అపరిమితమైన నమ్మకంతో కూడిన ప్రేమతో కట్టిపడేసింది. ఆ విశ్వాసంతోనే అతనికి జరిగిందంతా ఏమీ దాచకుండా చెప్పాను. అతను కూడా శ్రద్ధగా విన్నాడు. అప్పటి అశ్వినికి ఇప్పటి అశ్వినికి అసలు పోలికే లేదు. నాకింత నిదానం ఓపిక ఎలా వచ్చాయో నేను ఎప్పుడూ ఆశ్చర్యపోతూనే ఉంటాను. అంతా కౌండిన్య సాంగత్య మహత్యం అనుకుంటూ ఉంటాను. అశ్వినికి అన్నీ మంచి గుణాలే. చాలా విషయాల్లో మారుతూ వచ్చింది. కానీ కళ్ళ వెంబడి నీళ్లు కారడం విషయంలో మటుకు ఆమెను నేను ఒక్క పిసరు కూడా మార్చలేకపోయాను. అతను మా నాన్నతో ఎప్పుడూ హాస్యంగా అంటూ ఉంటాడు. ఒక రెండు నెలల తర్వాత నన్ను బాబును తీసుకుని కౌండిన్య వాళ్ళ ఆఫీస్ కొలీగ్ వాళ్ళ అబ్బాయి రిసెప్షన్ పార్టీ ఉంటే తీసుకుని వెళ్ళారు. నేను అందరితోనూ కలుపుగోలుగానే ఉంటాను కాబట్టి నా కాలక్షేపానికేం కొదువు లేదు. అంతలో హఠాత్తుగా శ్రీహర్ష వాళ్ళ అమ్మగారు దూరంగా ఎవరితో నిలబడుతూ మాట్లాడుతూ కనిపించారు. అత్తయ్య బావున్నావా? గబగబగా దగ్గరికి వెళ్ళి ఆవిడ చేయి పట్టుకుని ఆప్యాయంగా పలకరించాను. ఆవిడ కూడా నన్ను చూసి చాలా సంతోషపడిపోయింది. నేను వెళ్ళిన పెళ్లి కూతురు శ్రీహర్ష వరుసకు మరదలవుతుందని తెలిసి నేను ఇంకా ఆశ్చర్యపడిపోయాను. శ్రీహర్షకి పెళ్ళయిందిట, మూడేళ్ల కూతురు కూడా ఉందిట. ఆ బట్టల కంపెనీ యజమాని తన కూతుర్నే ఇచ్చి చేశాట. శ్రీహర్షకి అదృష్టం బావుండి అంతా కలిసి వచ్చి ఆ వ్యాపారాన్నంతా అభివృద్ధి చేసి ఇంకా వేరే వేరే వ్యాపారాలు కూడా మొదలుపెట్టాట. అత్తయ్య చెప్తున్న శ్రీహర్ష కబుర్లు వింటూ ఉంటే నా ఆనందానికి అంతే లేదు. భోజనాలయ్యాక నేను కౌండిన్య బయటకు వస్తుంటే శ్రీహర్ష అతని భార్య అప్పుడే మాకెదురు వచ్చారు. నా చిన్ననాటి స్నేహితుడిని చూసిన ఆనందంలో నాకు నోట మాటే రాలేదు. కొంతసేపటికి తెప్పరిల్లి, శ్రీ బావున్నావా అన్నాను ఆప్యాయంగా. నన్ను చూడగానే అతని కళ్ళల్లో కూడా కోటి మెరుపులు మెరిశాయి. ఆ బావున్నాను అన్నాడతను. కౌండిన్యని అతనికి పరిచయం చేశాను. అతను కూడా తన భార్య సుజాతను మాకు పరిచయం చేశాడు. ఇంతలో సెల్ మోగడంతో శ్రీహర్ష పక్కకు వెళ్ళాడు. కాసేపటికి ఎవరితోనో అతను మాట్లాడుతూ కూర్చున్నాడు. మేం బయలుదేరి ఇంటికి వచ్చేసాం. కానీ ఆ రాత్రి నాకెంతసేపటికి నిద్రపట్టలేదు. అశ్విని, ఏమైంది? ఎందుకలా ఉన్నావు? అడిగాడు కౌండిన్య. నేనేం మాట్లాడలేదు. చెప్పు, ఏముందో, నీ మనసులో ఏదో ఉంది, చెప్పు, మళ్ళీ అనునయంగా అన్నాడు అతను.
శ్రీ అలా నాతో ఎవరో పరాయి వ్యక్తితో మాట్లాడినట్టు మాట్లాడడం నాకు చాలా నిరాశ కలిగించింది అన్నాను నేను. నా మనసులో సంఘర్షణ అతనికి అర్థమయ్యి నా కళ్ళల్లోకి చూస్తూ, అశ్విని, అతను నీకు అలా అంటి అంటనట్లుండడం నీకు బాధ కలిగించి ఉండొచ్చు. కానీ కాసేపు అతని వైపు నుంచి కూడా ఆలోచించు. అతను ఇప్పుడు సిటీలో పెద్ద పారిశ్రామికవేత్త. పది మంది పరిచయాలతో అతని జీవిత పరిధి చాలా పెరిగిపోయింది. మరి అతని ఆలోచన విధానం మారడం కూడా సహజమే కదా. అలాగే నువ్వు కూడా ఒక పదేళ్ల క్రితంలాగా హాయ్ శ్రీ, హలో శ్రీ అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి అతని చేతులు పట్టుకుని ఊపేస్తూ గట్టిగా మాట్లాడగలిగావా? ఏ, ఎందుకని మాట్లాడలేకపోయావు? అప్పుడు నీలాగే అతను కూడా ఇలా అనుకుని బాధపడితే? ఒక్కసారి ఆలోచించు అశ్విని. నీ జీవితపు గిరి నువ్వు గీసుకున్నావు. నువ్వో గృహిణివి, ఓ బిడ్డకు తల్లివి. నీ పరిధిలో నువ్వున్నప్పుడు అతని పరిధిలో అతనుండడం సబబే కదా. ఎందుకంటే అతనిప్పుడు పెద్ద పారిశ్రామికవేత్త. అతని నుంచి నువ్వు ఇంకేమైనా ఎక్కువ ఆశించడం పూర్తిగా అవివేకమే. కొన్ని కొన్ని స్మృతులను మనసులోనే పదిలపరుచుకుని పరిమళాల్లా దాచుకోవాలి. వాటిని విడదీసి విశ్లేషిస్తే ఇక మిగిలేది కేవలం మనస్తాపమే. అతని మాటల్లో భావం నాకు అర్థమైనా ఎందుకో అంత సులువుగా ఈ విషయాన్ని నేను జీర్ణించుకోలేకపోయాను. చాలా వెల్తిగా, బాధగా, ఏదో శూన్యంగా అనిపించింది. కానీ జీవితం అంటేనే ఇది కదా. అనుక్షణం సర్దుకుంటూ ఉండాలి, రాజీ పడుతూ ఉండాలి, ముందుకు సాగిపోతూ ఉండాలి కదా అనుకుంటూ నన్ను నేను సమాధానపరుచుకుంటూ ఆ ఆలోచనలతోనే అలా నిద్రలోకి జారాను. కొన్ని నెలలు గడిచాక ఒకరోజు ఆదివారం అప్పుడే వంట పూర్తి చేసి నేను కౌండిన్య టీవీలో ఏదో కార్యక్రమం వస్తుంటే సోఫాలో కూర్చుని చూస్తున్నా. మావాడు లోపల నిద్రపోతున్నాడు. ఇంతలో మా ఇంటి ముందు ఖరీదైన పడవలాంటి కారు ఆగింది. ఎదురుగా శ్రీహర్ష, సుజాత వాళ్ళ పాపాను. కౌండిన్య లేచి రండి రండి అంటూ వాళ్ళని సాదరంగా ఆహ్వానించాడు. ఏం అశ్విని, బావున్నావా అన్నాడు శ్రీ నా వంక చూస్తూ ఆనందంగా. సంతోషంతో మూగపోయిన నా గొంతు ఇక పెగల్నే పెగల్లేదు. కాఫీ తెస్తానన్న వంకతో వంటిట్లోకి వెళ్ళి ఒక పక్క కాఫీ పెట్టి మరో పక్క కుక్కర్లో అన్నం పెట్టేసి బయటికి వచ్చాను. ఈ లోపల కౌండిన్య, శ్రీహర్ష వాళ్ళ కబుర్లో పడి ఇల్లు ఎగిరిపోయేలా నవ్వుకుంటున్నారు. మా విల్లా అంతా వాళ్ళకి చూపించాం. మీ విల్లా చాలా ఆర్టిస్టిక్గా ఉంది, సుజాత మెచ్చుకోలుగా అంది.
మీ బాబు పేరేమిటి అని అడిగాడు శ్రీ. శ్రీచరణ్, కానీ శ్రీ అనే పిలుస్తాం అన్నాడు కౌండిన్య. శ్రీహర్ష మొహంలో తెలియని ఆనందం తళుక్కుమంది. ఈ మధ్యన బిజినెస్ గొడవల్లో పడి చాలా ఒత్తిడికి గురయ్యారండి. ఇవాళే కాస్త ఊపిరి పీల్చుకుంటున్నారు అంది సుజాత. ఏమైంది? ఆత్రంగా అడిగాను నేను. ఆ రోజు మనం పెళ్లిలో కలిశాం కదా, ఆ రోజే వీళ్ళ ఆఫీసులో సీనియర్ మేనేజర్ ఈయన సంతకం ఫోర్జరీ చేసి బ్యాంకు నుంచి ఎనభై లక్షలు డ్రా చేసి ఊళ్ళోంచి పారిపోయాడు. ఆ రోజంతా పోలీసులకు ఫిర్యాదులు, అతని కోసం వెతుకులాటలు, పాపం చాలా ఆందోళన పడిపోయారు. ఆ రోజు అందుకే పెళ్లికి కూడా మేము చాలా ఆలస్యంగా వచ్చాం అంది సుజాత. మరి అతను దొరికాడా అని అడిగాడు కౌండిన్య. ఆ, నెల రోజులు పట్టింది కానీ వాళ్ల ఊళ్ళోనే అతన్ని వెతికి వెతికి పట్టుకున్నారు. డబ్బులో చాలా మటుకు రికవరీ కూడా చేశాం అన్నాడు శ్రీహర్ష. అమ్మయ్య, నయమే, ఎంత డబ్బే అన్నాను నేను. ఆ రోజు అందుకేనా నాతో శ్రీ అసలు మాట్లాడంది అని మనసులో అనుకున్నాను. కౌండిన్య నా వంక ఇప్పటికైనా అర్థమైందా అన్నట్టుగా చూశాడు. ఆ రోజు సమయం చాలా సరదాగా గడిచింది. మధ్య మధ్యలో శ్రీహర్ష, కౌండిన్య నా చిన్ననాటి విషయాలు, నా మంకుతనాల గురించి చెప్పడం, కౌండిన్య నిజమా, అశ్వినికి అంత పట్టుదలుందా అంటూ ఆశ్చర్యపోవడం, ఓయ్ శ్రీ ఏమిటా నేరాలు నా మీద, మా ఆయనకి అన్ని కంప్లైంట్లు చెప్తున్నావేమిటి అంటూ నేను గొడవ చేయడం, అందరం పడి పడి నవ్వుకోవడం, సమయం అంతా క్షణాల్లా గడిచిపోయింది. కౌండిన్య వ్యక్తిత్వం, అతని మృదు స్వభావం శ్రీహర్షను ఆకట్టుకోవడం నేను గమనించాను. మీరిద్దరూ ఎవరు ఎవరిని చేసుకోవడం వల్ల అదృష్టవంతులయ్యారనే విషయం నేనింకా తేల్చుకోలేకపోతున్నాను అన్నాడు శ్రీహర్ష ఆనందంగా మా వంక చూస్తూ. మనం ఇలా చివరి వరకు కలిసిమెలిసి సఖ్యతగా ఉంటే మనందరం కూడా అదృష్టవంతులమే, మెరిసే కళ్ళతో శ్రీవంక చూస్తూ అన్నాను నేను. మీ ఇద్దరి సాన్నిధ్యంలో మీ ఇంట్లో నేను మళ్ళీ పాత శ్రీహర్షనయ్యాననిపిస్తోంది. చాలా ఏళ్ల తర్వాత పాత జ్ఞాపకాలని, గత జీవితాన్ని అంతా కూడా ఒక్కసారిగా తలుచుకున్నట్టయింది అన్నాడు శ్రీహర్ష. భోజనాలు చేసి వాళ్ళింటికి మేము వచ్చే ఆదివారం వస్తామన్న మాట తీసుకుంటూ బయలుదేరారు. వెళ్లే ముందు శ్రీహర్ష కౌండిన్య చేయి పట్టుకుని, మీరు చాలా లక్కీ, అశ్విన్ లాంటి భార్య లభించినందుకు. మీ మాటల ద్వారా మా గత విషయాలన్నీ అశ్విని మీకు చెప్పినట్టుగా నేను గ్రహించుకున్నాను. నాదొక చిన్న విన్నపం, మీరు మా గతం గురించి మర్చిపోయి మమ్మల్ని స్నేహితులుగా ఇలాగే కొనసాగించడానికి అనుమతించండి. కౌండిన్య అతని చెయ్యి నొక్కి తప్పకుండా అన్నాడు స్నేహపూర్వకంగా.
వాళ్ళు వెళ్ళిపోయాక వెలిగిపోతున్న నా మొహంలోకి చూస్తూ, ఇప్పుడు ఓకేనా బంగారం, are you happy అన్నాడు కౌండిన్య. అతని భుజం మీద తలవాల్చి, చాలా చాలా సంతోషంగా ఉన్నాను. ఎన్నేళ్లు గడిచినా ఎంత దూరంగా ఉన్నా మన ఆత్మీయుల కోసం మన మనసెప్పుడు తహతహగా తప్పిస్తూనే ఉంటుంది. వాళ్ళ క్షేమం కోసం ఆరాటపడుతుంది. వాళ్ళ సౌఖ్యం కోసం ప్రార్థనలు చేస్తూ ఉంటుంది. వాళ్ళ ఆనందం కోసం శ్రమిస్తుంది కూడాను. అందుకే మానవ సంబంధాలు అంత బలీయమైనవి, ఎన్ని యుగాలకైనా మాసిపోనివి. చెమ్మగిల్లిన కళ్లతో అన్నాను నేను. ఇప్పటి వరకు మీరు శ్రీమతి కామరాజుగడ్డ వాసవదత్త రమణ రచించిన స్వాగతం కథల సంపుటిలోని పరిధి కథను విన్నారు. మీకు నా ధన్యవాదాలు. కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో కథతో మళ్ళీ కలుద్దామా? సెలవా మరి. వాసవదత్త రమణ.